అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. Y S R C P party సంబంధించిన కార్యకర్తలు వైజాగ్కి గూగుల్ తీసుకొచ్చింది మా జగన్ అన్న గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, ఈ jaganmohanreddy నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈ గూగుల్ తీసుకొచ్చేంత దమ్ము నాకుందా గిట్ల అని చెప్పి వాళ్ళందరి గాలి తుస్తున్న తీసేసిండు. అసలు గూగుల్ కంపెనీ ఎవరు తీసుకొచ్చారు, jaganmohanreddy గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఏంది కదా గిట్ల అని చెప్పి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. జగన్ గారు మాట్లాడండి, మీ హయాంలో
మా హయాంలో గొప్పగా నేను చెప్తా ఉన్నా, దేవుడి దయతో ప్రజల ఆశీర్వాదాలతో ఐదేళ్ల కాలంలో రెండేళ్ళు కోవిడ్ ఉన్నా కూడా కేవలం మాకు మూడు సంవత్సరాలు మాత్రమే మా చేతుల్లో ఉన్నది టైం.
ఏముంది చెప్పనీకి? బతికించరు. అయ్యా జగన్ గారు, మీకు ఒకటి అర్థమైతలేదు, మీరు మూడు సంవత్సరాలు పరిపాలన చేస్తేనే నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చారు. ఇంకా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం అమ్మేస్తూ ఉండే మీరైతే, సీరియస్గా చెప్తున్నా. ఎందుకంటే మిమ్మల్ని మూడు సంవత్సరాలే ప్రజలు భరించలేదు, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటే పాపం ఒక్కొక్కరు పోతుండేనేమో. ఆ దేవుడు కూడా అరే నీకు అంతగా అవ్వదు, ఇక నువ్వు మూడు సంవత్సరాలే పరిపాలించు గిట్లని చెప్పి ఆ రెండు సంవత్సరాలు కరోనా తీసుకొచ్చేసిండు. మొత్తానికి నీ తల మీదనే పడ్డది. ఓకే,
అయినా కూడా గొప్ప గొప్ప రిఫార్మ్స్ తేగలిగాం.
ఏం తెచ్చినావు అయ్యా నువ్వు? ఫిష్ మార్కెట్ తెచ్చినావు, ఓకే. ఆ బర్రెలకి ఆవులకి ఏదో బండ్లు తీసుకొచ్చినావు, ఆ బండ్లు ఆ ఎడ్లు ఏడున్నాయో కూడా తెలియదు. సరే, బియ్యం ఇవ్వనికి రేషన్ బండ్లు తీసుకొచ్చినావు, ఆ రేషన్ బండ్ల మీద నీ ఫోటోలకే సరిపోయింది ఈ పైసలు మొత్తం. ఇంకేం చేసినావు? సరే, దానికి మించి ఏమైనా కంపెనీలు తీసుకొచ్చినావా? సరే, దానికి మించి ఏమైనా జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చినావా? లేదు. ఏమి ఇచ్చినావు? చేపల మార్కెట్ తీసుకొచ్చినావు, రెండయ్యా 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 గిట్ల అని చెప్పి మీ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ ఇప్పుడు పోయి అమ్ముతా ఉన్నారు. ఫస్ట్ లైన్లో అయితే ఆర్కే రోజానే ఉంది.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ
కా నీ సిగ్గు లజ్జ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకుంటుంది చెప్పండి? నీ సిగ్గు నీకు ఉండాలి కానీ చంద్రబాబు గారికి ఎందుకుంటుంది? అరే కొంచెం కూడా ఇన్నత జ్ఞానం లేకుండా, కొంచెం కూడా సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు. భలే మాట్లాడుతావు అప్పుడప్పుడు, ఏం మాట్లాడినా కూడా భలే మాట్లాడుతాను ఫన్నీ ఫన్నీగా.
ఏమీ లేవు.
మాట్లాడు.
సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు,
అదే ఐదు సంవత్సరాల నుంచి అందరూ నీకు చెప్తా ఉంటే నువ్వు సిగ్గుపడకుండా బెంగళూరుకి వెళ్ళి ఎవరైనా చనిపోయినా, ఎవరైనా యాక్సిడెంట్ అయినా, ఏమైనా అయినా కూడా అప్పుడు వస్తావు. దాని తర్వాత ప్రజల సమస్యల మీద రావు. ఆ సిగ్గు గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు.
లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడని చెప్పని అనుకోవచ్చు.
అసలు మన పార్టీలో ఉన్న వాళ్ళకే సిగ్గు అనేది ఉండుంటే అరే మహిళలకి వీడియో కాల్ చేసి ప్రైవేట్ పార్ట్ చూపించుకునే దరిద్రం ఉండకపోతుండే కదా. మరి ఆ దరిద్రం అంతా మన నెత్తి మీద పెట్టుకున్నప్పుడు ఆ సిగ్గు శరం అంతా మనకే ఉండాలి ఫస్ట్. వాళ్ళందరికీ చెప్పే బదులు నువ్వు వాళ్ళందరి దరిద్రాలు చూసి వాళ్ళని పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేయకుండా ఉన్నావు చూడు, ఫస్ట్ నీకు సిగ్గు లేదు. ఇది ఇట్లని చెప్పి అందరూ కామెంట్లు చేస్తూ ఉన్నారు.
అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు, సో ఎంబారెస్మెంట్ లేదు, అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు.
అవన్నీ మనకే తగులుతాయి.
ఇంకెటోళ్ళతో ఏం మాట్లాడలే, లాభం ఏంది?
సో పని పాట లేని కన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది?
బాలకృష్ణ కన్వర్జేషన్స్ అనేది తప్పు గిట్లని చెప్పి మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏది అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు తప్పు గిట్లని చెప్పి మీరు అంటున్నారు. సరే, మీరు అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఎలాంటి మాటలు మాట్లాడినాము? ఏ రోజైనా అభివృద్ధి చేసే పనులు గిట్లని చెప్పి ఒక్కసారైనా మాట్లాడినామా? జగనన్న మంచోడు, జగనన్న కొట్టుకుంటే గుండె జగనన్న జగనన్న కొట్టుకుంటుంది, జగనన్న నవ్వుతే ముత్యాలు రాలిపోతాయి, జగనన్న చేపల మార్కెట్లో తీసుకొచ్చిండు. అరే మనం భువనేశ్వరి గారి గురించి అసెంబ్లీలో ఎట్లా మాట్లాడినాం, దానికి నువ్వు పిచ్చోడు మాదిరిగా నవ్వుతా ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారికి మీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ అటాక్ చేసి మాట్లాడుతూ ఉంటే పిచ్చోడు మాదిరిగా నవ్వుతా ఉన్నావు. సరే, నువ్వు చేసిందేంటి, వీళ్ళు చేసిందేంటి?
అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి? ఆయన తాగి మాట్లాడింది ఏంటి?
అసలు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగనన్న అసెంబ్లీలో ఒక్క రోజైనా మంచిగా మాట్లాడినాం పద్ధతిగా. సరే, ఇవాళ అసెంబ్లీ జరుగుతూ ఉంది, ఆ అసెంబ్లీలో ఒక్క బూతు మాట మాట్లాడకుండా ఒక్కసారైనా కంప్లీట్ చేసినాం మనం? ఒక్కసారైనా? ఎవడో ఒకడు లేస్తాడు, ఏదో ఒకటి మాట్లాడేస్తాడు, ఎవడో ఒకడు లేస్తాడు, ఎవడో పెళ్ళాన్ని గురించి మాట్లాడతాడు. ఏంది ఇది? అసెంబ్లీలో ఒక్క రోజైనా కంప్లీట్గా మీరు మాట్లాడింది లేదు, ఒక్కసారి మీరు ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు. ఎప్పుడు చూడు ఆ చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడడము, ఎప్పుడు చూడు వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడము, అంతకు మించి మీరు ఏమైనా చేసిల్లా? సరే, మీరు ఇప్పుడు అసెంబ్లీ గురించి మాట్లాడుతూ ఉన్నారు అంటే అసెంబ్లీకి వచ్చిన వ్యక్తి తాగొచ్చిండు, స్పీకర్ ఏం చేస్తా ఉన్నాడు ఇట్లని చెప్పి మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఏం చేసిల్లు, ఏం చేసిర్రు అని చెప్పి అడుగుతా ఉన్నా నేను.
అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు.
కాదండి, నాకు ఒక డౌటు, అసెంబ్లీకి బాలకృష్ణ గారు తాగేసి వస్తున్నారు గిట్ల అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు, మరి మీరేం తాగేసి ఇంట్లో వంటా ఉన్నారు? బాలకృష్ణ గారు లెక్క మీరు ఒక ఎమ్మెల్యేనే కదా, సరే బాలకృష్ణ గారు తాగేసే అసెంబ్లీకి వస్తున్నారు గిట్ల అని చెప్పి అనుకుందాం, మరి మీరెందుకు రాట్లా? అరే బాలకృష్ణ గారిని చూసి భయపడతా ఉన్నారా, చంద్రబాబు నాయుడు గారిని చూసి భయపడతా ఉన్నారా, లేకుంటే nara lokesh గారిని చూసి భయపడతా ఉన్నారా, pavan kalyan గారిని చూసి భయపడతా ఉన్నారా? ఎందుకు రాట్లా? సరే మీరు తాగేసి వస్తూ ఉన్నారు, అసెంబ్లీలో గిట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, అసెంబ్లీలో తప్పుడు కూతురు కూస్తా ఉన్నారు గిట్లని చెప్పి jaganmohanreddy సింహం సింహం గిట్లని చెప్పి మీ కార్యకర్తలు అంటూ ఉంటారు కదా, ఒకసారి ఆ సింహంని అసెంబ్లీకి తీసుకురావచ్చు కదా, అందరూ భయపడతారో లేదో గిట్లని చెప్పి చూద్దాం. మీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడడం కరెక్ట్ కాదండి బాబోయ్.
తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో.
సరే, బాలకృష్ణ గారి మానసిక పరిస్థితి బాగాలేదు గిట్టని చెప్పి మీరు అంటా ఉన్నారు ప్రెస్ మీట్లా, ఓకే. మరి అసెంబ్లీ సాక్షిగా మీ వైసీపీ కార్యకర్తలు, మీ వైసీపీ లీడర్లు నేను మెచ్చుకుంటా మాట్లాడుతూ ఉంటే పిచ్చోడు మాదిరిగా నవ్వినప్పుడు మరి నిన్ను కూడా ఎట్లనే అనుకోలేదు కదా. పిచ్చోడు మాదిరిగా నవ్వినప్పుడు అడిగిపోయింది జగన్ గారు అంటే మిమ్మల్ని కూడా పిచ్చోడు తిరిగినా చూడాలా? ఓకే,
అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకో.
సో చూసారు కదండి, balakrishnna గారు మాట్లాడిన మాటలకి ఇప్పటికీ జగన్ గారి గుండెల్లో రైలు పరుగెడుతూ ఉన్నాయి. ఎందుకంటే అన్నది ఈయననే కాబట్టి. ఏదేమైనా సరే jaganmohanreddy గారు ఇప్పటికైనా అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే చాలా బాగుంటుంది గిట్ల అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ వైసీపీ కార్యకర్తలు jaganmohanreddy గారికి పైకి లేపుదాము, jaganmohanreddy గారి గురించి గొప్పలు చెప్దాం గిట్ల అని చెప్పి అంటా ఉంటే ఈ jaganmohanreddy ప్రెస్ మీట్లు పెట్టి ఆయన గాలి ఆయనే తీసుకుంటా ఉన్నాడు. ఈ వైసీపీ కార్యకర్తలు గూగుల్ తీసుకొచ్చినావు గూగుల్ తీసుకొచ్చినావు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తికి ఎప్పుడైనా గిట్ల మాట్లాడతాడా? అసలు గూగుల్ గురించి మాట్లాడితే అది నెక్స్ట్ ఏఐ, గూగుల్ ఇది, గూగుల్ అది గిట్ల అని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ వ్యక్తి. అరే గూగుల్ గురించి నీకే క్లారిటీ లేదు, నువ్వు గూగుల్ కంపెనీ తీసుకొచ్చినావు అంటే ఇంకా ఏం లే, జనాలు నవ్వుతారు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.